Vignan గారు, సంక్రాంతి పండగ అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో బాగా మంచిగా చేసుకుంటారు. It's an emotion అని చెప్పవచ్చు జనవరి రాగానే. సో అదే సంక్రాంతికి మంచు మోహన్ బాబు గారు ఎందుకు మంచు మనోజ్ గారిని లోపల రానివ్వద్దని ఆంక్షలన్నీ పెట్టడం జరిగింది?
ఒక తండ్రి ఒక కొడుకుని దగ్గరికి రానివ్వట్లేదు అంటే బోల్డ్ అనే రీజన్స్ ఉంటాయి. ఓ కొడుకు ఓ తండ్రిని దగ్గర రానివ్వట్లేదు అంటే బోల్డ్ అనే రీజన్స్ ఉంటాయి.
అంటే పండగ పూట కూడా ఒక తండ్రి కొడుకుని దగ్గర రానివ్వట్లేదంటే ఇక్కడ ఏదో సంథింగ్ is fishy అనుకోవచ్చు కదా.
చెప్తున్నా, కానీ సమాజంలో మాత్రం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఏ పంచాయతీ కన్నా వెళ్ళు, మా నాన్న నన్ను లోపల రానివ్వట్లేదండి అంటే ఏం చేసావురా, ఎందుకు రానివ్వట్లేదు అంటారు. నెక్స్ట్, నా కొడుకు నన్ను లోపల రానివ్వట్లేదండి అని ఏ తండ్రి అన్నా వాడినే నాలుగు పీకుతారు.
ఓకే, ఎందుకు?
ఎందుకు చెప్పు? తప్పెప్పుడు తండ్రుల్లో ఉండదు, వాళ్ళు అన్నీ చూసి ఉంటారు కాబట్టి తప్పెప్పుడు తండ్రుల్లో ఉండదు, కొడుకుల్లోనే ఉంటుంది. సగం జీవితం వీళ్ళని పెంచడానికి ఎంత చిన్నోడైనా ఎంత పెద్ద స్తోమతున్నోడైనా సరే, తండ్రి తాగేసి రోడ్ల మీద బలాదూరు తిరుగుతున్నాడు, బాధ్యతలు పట్టించుకోవట్లేదు అంటే వాడు ఇప్పటిదాకా నిన్ను పెంచి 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 ఉన్నాడుగా, తర్వాత ఆయన బాధ్యత మీరు కదా తీసుకోవాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మా తండ్రి తాగి తిరిగేస్తాడు, అసలు బాధ్యత లేదంటాడు, వీడు ఎదుగుతాడు ఏపులాగా. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. బోల్డన్ని కంప్లైంట్స్ ఉంటాయి సమాజంలో తండ్రి కొడుకుల మధ్య. బట్ ఇక్కడ ఏం జరిగింది మన కళ్ళ ముందే మనం చూసాం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ జరిగింది మనం సొంతంగా ఏం మాట్లాడడానికి లేదు. ఒక లీడ్ తీసుకుందాం. లాస్ట్ టైం మోహన్ బాబు గారు మంచు మనోజ్ను ఉద్దేశించి ఏమన్నాడు అని ఆయన వాయిస్ రిలీజ్ చేసినప్పుడు ఏమున్నాయి దాంట్లో? అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను చిన్నోడివని, అందరికంటే నిన్నే మంచి స్కూల్లో జాయిన్ చేశాను చిన్నోడివని, నిన్ను చాలా ప్రేమగా చూసుకున్నాను, నీకే ఏది కావాలంటే అది ఇచ్చాను. నువ్వు ఇప్పుడు వెళ్ళి ఆ స్కూల్ విశ్వవిద్యాలయము 10 మందికి చదువు నేర్పిస్తున్నావు, మనం చారిటీ చేస్తున్నాం, ఫ్రీగా ఉచిత విద్యను అందిస్తున్నాం, అక్కడికి వెళ్ళి నువ్వు గొడవ చేస్తున్నావు, అక్రమాలు అంటున్నావు. నెక్స్ట్ మీ అన్నతో సరిగ్గా ఉండవు, గొడవే, ఇంట్లో గొడవే, అది ఇది ఇలా బోల్డ్ అన్ని, ఆస్తి అంటావు, ఇదంటావు, అదంటావు. నేను ఇప్పుడు చెప్తున్నా, నా ఇంటికి నా కొడుకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఉన్న రోజు నువ్వు ఇంటికి నీకు రావాల్సిన అవసరం లేదు, ఇలాంటివే కదా ఆయన మాట్లాడింది లాస్ట్ టైం. ఎంత ఆయన మాట్లాడినా కూడా నెక్స్ట్ వాళ్ళ తల్లి రిలీజ్ చేసిన లెటర్లో ఏముంది, నా ఇద్దరు కొడుకులకి ఇక్కడ మా మీద సమాన హక్కులు ఉన్నాయి, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా వెళ్ళొచ్చు అన్నట్టు ఆ ఉత్తరంలోనే ఉంది. తల్లిదండ్రులు అంతే, ఒకసారి కోపం వచ్చినప్పుడు మాట అంటారు, మళ్ళీ తెల్లారితే ఎంత కాదన్నా నా కొడుకే అంటారు. కానీ ఎదురు చూస్తారు, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా వీళ్ళు మారతారేమో అని. ఇప్పుడు ఓవరాల్గా చెప్పాలంటే ఇది వాళ్ళ కుటుంబ పంచాయతీ, మనకు అనవసరం. కానీ ఈయన ఊ అంటే మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, ఈయన ఊ అంటే ఉంటే ప్రెస్కి రిలీజ్ చేస్తున్నాడు.
నువ్వు మీ ఇంటికి వెళ్ళి ఆ తలుపులు తన్నే అలవాటు నీకు ఎలాగో ఉంది, తాగేసి తలుపులు తంతావు, తన్ను, నష్టమేం లేదు. ప్రెస్ని ఎందుకు పిలుస్తున్నావు? నీ ఇంటి పంచాయతీ ప్రెస్కి ఎందుకు? అంటే ఏం పోర్ట్రే చేద్దాం అనుకుంటావు మీ నాన్నని, మీ అన్నని, వీళ్ళందరినీ ఏం చేయాలనుకుంటున్నావు? సంథింగ్ నీకేదో ఉంది, అదేంటో పాపం వాళ్ళకి అర్థమయ్యే చావట్లా, ఇప్పటికీ అర్థం కావట్లా, ఆ విష్ణు గారికి తెలియట్లా, విష్ణు గారి ఫ్రెండ్స్కి తెలియట్లా, పోనీ మీ ఫ్రెండ్స్ని అడిగినా కూడా తెలియట్లా. ఇప్పుడు ఈయనకి ఒక మంచి బ్యాచ్ ఉంది, ఎవరు మన నరేష్ గారి అబ్బాయి విజయ్ కృష్ణ, ఉప్పెన హీరో ఆ పిల్లోడు తేజు, సాయిధరమ్ తేజు, వీళ్ళందరూ ఒక గ్రూప్ అనమాట. వీళ్ళు కూడా కలిసి సంక్రాంతులు చేసుకుంటారు, హ్యాపీగా తిరుగుతారు. వీళ్ళ బ్యాచ్ వీళ్ళకి ఉంది, బాగుంటుంది, గుడ్ ఫ్రెండ్షిప్. వాళ్ళని అడిగినా తెలియట్లా ఎందుకురా వీడు ఇలా తయారయ్యాడు అని. ఏమో అండి మాకు తెలియదు అంటాడు. ఏమనంటే కోపం ఫ్యామిలీ పైన, దేనికి తెలియదు, నీకేం చేశారు, ఏమన్యాయం చేశారో తెలియదు. ఒకటి అపోజ్ చేశారు, అది పని మనిషి చెప్పింది ఏమని, ఆ పిల్లని పెళ్లి చేసుకోవడం ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదండి, అప్పటి నుంచే వీళ్ళ మధ్యలో గొడవలు ఉన్నాయి అని. ఇవి అందరి ఇళ్లలోనూ ఉంటాయి. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటే యాక్సెప్ట్ చేయడానికి బోల్డ్ అంత టైం పడుతుంది ప్రతి ఇంట్లల్లో కూడా. అంతెందుకు, ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పనా, మన అలేఖ్య ఉంది కదా, తారకరత్న వాళ్ళ ఆవిడ, ఇప్పటికీ they are not accepting her, but still she waiting. తను ఎప్పుడన్నా వెళ్ళి తాగేసి తలుపులు తన్నిందా? పిల్లలని తీసుకెళ్ళి గొడవలు చేసిందా?
లేదు.
తలుపుల ముందు కూర్చొని ధర్నాలు చేసిందా? ఏమీలా. అయితే విజయసాయి రెడ్డి గారి దగ్గరికి వెళ్తుంది, లేదా బాలయ్య దగ్గరికి వెళ్తుంది.
అవును.
అంటే తల్లిదండ్రులు దగ్గర రానివ్వట్లేదు, అత్తమామలు దగ్గర రానివ్వట్లేదు, ఏదో రోజు వాళ్ళ కోపం తగ్గుద్దిలే అని చెప్పి మిగతా కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండి హ్యాపీగా ఉంటారు. ఇక్కడ చూస్తే వ్యవహారం వేరు. ఇక్కడ కూడా ఏంటి, నీ ప్రేమ పెళ్ళి they are not accepting, కానీ they accepted ఒకనొక టైంలో. నీ పెళ్ళి దగ్గరుండే పెద్ద ఆయన చేశాడు, ఇంట్లోనే జరిగింది, ఇంట్లో అంటే తండ్రి నీడనే జరిగింది, అంత బాగానే ఉంది.
ఓకే.
కానీ ఒకటి పెట్టుకున్నారు లోపల, మాట్లాడట్లేదు సరిగ్గా, మాట్లాడరు సరిగ్గా, పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు చేస్తారు, అది ఉంటుంది, కొంతకాలానికి సెట్ అవుతుంది. మన ఇంట్లోనే ఉంటాం, మన ఇద్దరం అన్నదమ్ములం అనుకో, నాకు ఇష్టం లేని పెళ్ళి నువ్వు చేసుకున్నావు, నీకు ఇష్టం లేని నేను పెళ్ళి నేను చేసుకున్నా, మన ఇద్దరం మాట్లాడుకోవడానికి చాలా టైం పడుతుంది, ఎప్పటికో అవుతాయి అంతే. ఈ లోపు మనము అలాని ఇంటి వాతావరణాన్ని ఎప్పుడు డిస్టర్బ్ చేయకూడదు.
ఓకే.
తాగేసి వచ్చి తలుపులు తన్ని 10 మందిని వేసుకొని వచ్చి,
అంటే విజ్ఞాన్ గారు ఇక్కడ ప్రశ్న ఎందుకు పిలిపించారు అని మీరు ఇప్పుడు అన్నారు. అక్కడ తండ్రి గారు లోపలికి అలౌ చేయట్లేదు, ఎంత కొంత అలౌ చేయండి, తండ్రి దగ్గరికి వెళ్తుంది నా మాట అన్నా చెప్పి అలా కూడా చూడొచ్చు కదా.
ఎందుకు ఎలా చేయట్లేదు అనడానికి ఒక ఆన్సర్ ఉంది ఆల్రెడీ. గతంలోనే జస్ట్ ఒక నెల క్రితమే ఒక ఇన్సిడెంట్ జరిగింది, మనందరం చూసాం. తలుపులన్నీ పగలగొట్టుకొని మళ్ళీ లోపలికి వచ్చాడు. మోహన్ బాబు గారికి ఏం చేయాలో అర్థం కాక ప్రెస్ మీద దాడి చేశాడని అదని ఇదని ఇంత రచ్చ చేశారా? మళ్ళీ ఈయన వచ్చి మళ్ళీ ఇలాంటి దరిద్రాలు మాకెందుకు, శుభమాన అందరం పండుగ చేసుకుంటున్నాం, గతాన్ని మర్చిపోయి, గతం గతహ అన్నాడు పెద్ద ఆయన. నెల రోజులు అయింది సరే, అన్నీ పక్కన పెట్టేసి అక్కడికి వచ్చి ఆ పిల్లల మధ్యలో, ఆ యూనివర్సిటీ వాళ్ళ వాళ్ళ మనుషుల మధ్యలో, వాళ్ళని నమ్ముకొని ఉన్న వాళ్ళ మనుషుల్లో చక్కగా భోగి మంటలేసి హ్యాపీగా సెలబ్రేట్ చేసే టైంలో మళ్ళీ అక్కడికి కూడా గొడవ పంచాయతీ అవసరమా?
ఓకే.
పైగా ఇంట్లో అంటే ఆ రోజు ఇంత పాప ఉంది కాబట్టి ఆయన తలుపులేసాడు, గొడవలు జరగకూడదని. అక్కడ ఇంతింత పిల్లల నుంచి ఇంతింత పిల్లల వరకు కొన్ని వేల మంది ఉంటారు, డిస్టర్బ్ అవుతారు, మైండ్స్ అన్ని డిస్టర్బ్. ఆ సెన్స్ తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఆవేశంలో ఉన్న పిల్లలకు తెలియదు.
ఓకే.
అందుకని చెప్పేసి వాళ్ళు తలుపులు వేస్తారు.
ఓకే.
తలుపులు వేసాము అంటే ఒక రీజన్ ఉంటుంది, నువ్వు లోపలికి వచ్చి చేసే విధ్వంసం వేరు అని.
హ్మ్.
వచ్చావు, కుండలు పగల కొడతావు, టీవీ పగల కొడతావు, అక్వేరియం పగల కొట్టేసి పోతావేమో, నీ ఆవేశం అలాంటిది. వాళ్ళకి అది నష్టమే కదా, అందుకు ఆపుతారు విధ్వంసం వద్దు అని.
ఓకే. ఓకే.
అవి పిల్లలు చూస్తారు ఇట్లా ఏదో జరుగుతుందని భయపడతారు, మానసికంగా వాళ్ళు డిస్టర్బ్ అవుతారు.
ఓకే.
ఇలాంటి సిచ్యువేషన్స్కి వాళ్ళు అలా చేస్తారు. ఈయన వెళ్ళాడు, సరే ఒక నిమిషం నేను వస్తున్నాను అని ఒక షెడ్యూల్ పెట్టుకొని వెళ్ళావు. ఒక వారం ముందు నుంచే రోడ్ల మీద తిరిగేటోళ్ళందరినీ పోగేసావు. ఏమనంటే వాళ్ళందరూ నా అభిమానులు అంటావు. నీకు ఎప్పటి నుంచి ఎంతమంది అభిమానులు వచ్చి చచ్చారో నాకు తెలియదు. సరే ఉన్నారులే, ఎప్పుడు నువ్వు ఎప్పటికైనా సినిమా తీస్తావని ఎదురు చూసి దశాబ్ద కాలంగా ఈయనకి తెరమరుగే, పెద్దగా ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అయినా సరే మొత్తం చొక్కాలు చింపుకునే అభిమానులు ఉన్నారు నాకని చెప్పావు. సరే నీ అభిమానులే కాదనలేము, వచ్చావు. ఓ షెడ్యూల్ ఇచ్చావు, ఈ టైంకి నేను ఎయిర్పోర్ట్లో దిగుతా, దిగేం చేస్తా, పెట్టబేలా ఎక్కడో పెట్టాలి కదా, మా కొంపక నన్ను రానివ్వరు, నీకు తెలుసు ఆ విషయం.
హ్మ్.
కజిన్స్ ఇంటికి వెళ్తున్నాను అన్నావు. సరే కజిన్ ఇంట్లో పెట్టుకొని ముక్కు మూతి కడుక్కొని కాళ్ళు కడుక్కొని బయటికి వెళ్ళావు అనుకుందాం. డైరెక్ట్ ఈ ఎంబీ యూనివర్సిటీ అనమాట. ఈ లోపే నువ్వు మొత్తం మందను పోగేసావు అక్కడ.
హ్మ్.
ఆ మందనంతా వేసుకొని అక్కడికి వెళ్ళాలి. ఆ మంద నువ్వు వస్తున్నావు అని చెప్పి మా అన్న వచ్చిండు వస్తుండు అని చెప్పేసి ఊరంతా ఫ్లెక్సీలు, ఒక గొడవ, ఒక హింసాకరమైన వాతావరణం, ఓ విధ్వంసకరమైన వాతావరణం, అందరు లగేసుకుంటూ మళ్ళీ ఆ తలుపులు దండడానికి వస్తున్నాం. మళ్ళీ చెప్తున్నావు బౌన్సర్స్ అంటే వాళ్ళు ఏదో రౌడీల్లాగా ఉన్నారు అని. ఇప్పుడు నేను చెప్తా బౌన్సర్స్ రౌడీల్లా ఉన్నారు అంటే they are in uniform.
హ్మ్.
వాళ్ళు ఎందుకు తెచ్చుకున్నారు అంటే పిల్లల్ని కాపాడుకోవడానికి, నిన్నేదో చేయడానికి కాదు. పండగ జరుగుతుంది, భోగి మంటలు ఉంటాయి, ఇంకేముంటాయి, నలుగురు అటు ఇటు తిరుగుతారు. పిల్లలందరినీ మనం సంరక్షిస్తే మళ్ళీ వాళ్ళందరినీ బస్ ఎక్కించి ఇంటికి పంపాలి.
హ్మ్.
కాబట్టి ఓ 10 మందిని బండ్లలో పిలిపించారు.
అదే నిన్న మంచు మనోజ్ గారు లోకేష్ గారిని కలవడానికి రీజన్ ఏంటి సార్? హాఫ్ అన్ అవర్ కలిసారా?
కలవని మా ప్రాబ్లం ఏం లేదు. పండక్కి పండక్కి సందర్భం ఎందుకు, వాళ్ళ పిల్లోడు ఉన్నాడు ధైర్యం, ఆ అబ్బాయికి వీళ్ళ పెళ్ళైన తర్వాత ఫస్ట్ బర్త్డే కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చారు.
హ్మ్. ఓకే.
అలా చేసుకున్నారు.
ఓకే. అంటే ఇక్కడ ఇష్యూ గురించి లోకేష్ గారితో ఏమైనా డిస్కస్ చేశారా పోలీసుల గురించి?
చేయలేదని కూడా ఆయన చెప్పారు. అనుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ టీడీపీ కదా,
ఓకే. హ్మ్.
Bhuma Akhilapriya.
మర్యాదపూర్వకంగా కలవచ్చు, మర్యాదపూర్వకంగా కూడా కలవచ్చు, నష్టమేం లేదు.
ఓకే. ఓకే.
అండ్ ఇకపోతే నా మెయిన్ ఇంటెన్షను, సంక్రాంతికి ఎవరైనా సరే అల్లుడిని పిలిచి సేవలు చేస్తారు ఆంధ్ర సైడ్. నిన్ను మీ అత్తింటి వాళ్ళు పిలవలేదా?
హ్మ్.
ఎందుకు మళ్ళీ పుట్టింటి మీద పడి తలుపులు దంతున్నావు? అవసరం ఏముంది? అడిగితేనేమో మా తాత అమ్మమ్మ సమాధి దగ్గరికి వెళ్తున్నా, మా అన్న ప్రసాద్ మంచు సమాధిని చూడడానికి వెళ్తున్నా, ఇలా ఉంది అలా ఉంది ఏవేవో చెప్తున్నావు. ఈరోజే పర్టికులర్ పొజిషన్లో నిన్నే అన్నీ మర్చిపోయి వాళ్ళు హ్యాపీ సెలబ్రేట్ చేసుకుంటే నువ్వు మళ్ళీ వెళ్ళావు. అంటే ఇక్కడ ఒకటి బాగా గుర్తుపెట్టుకొని నీ టార్గెట్ ఏంటి? మీ అన్న మీ నాన్న హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటే ఆ వాతావరణాన్ని నువ్వు చెడగొట్టాలనుకుంటున్నావు.
హ్మ్. అలా ఎందుకు అనుకోవచ్చు?
అలాగే అనుకోవాలి.
అక్కడికెళ్ళి విష్ చేస్తున్నారు అన్నట్టుగానే అనుకోవచ్చు కదా!
ఎవరిని విష్ చేయడానికి నాకు నువ్వు అవసరం లేదు బాబు, నీ విషెస్ నాకు వద్దంటే
అదే అన్నని, అదే నాన్న అదే అన్నని, అదే నాన్నని విష్ చేస్తున్నారు. నాన్నగారి ఆశీర్వాదం, అమ్మగారి ఆశీర్వాదం తీసుకున్నారు అన్నట్టు కూడా అనుకోవచ్చుగా.
విష్ చేసేవాళ్ళు నాన్న నేను వస్తాను, అన్న నేను వస్తున్నాను ఈ పండగకి అని చెప్పొస్తారే తప్ప, ఊర్లో నేను పలానా పాయింట్లో ఉంటానురా మీరందరూ మూగండి, అక్కడికి వచ్చాక అందరం కలిసి దండయాత్రకు వెళ్దామని చెప్పరు.
హ్మ్. ఓకే.
దండయాత్రకు వచ్చేవాడు విష్ చేయడు, ఏదో విధ్వంసం చేసి వెళ్తాడు. విషెస్కి విధ్వంసానికి చాలా తేడా ఉంది. నువ్వు గన్నవరంలో దిగినోడివి, గన్నవరం అంటారు సారీ, రేణిగుంటలో దిగినోడివి కొంపకొస్తావు కాలు చేతులు కడుక్కోవడానికి, ఎవడో కజిన్ ఇంటికి వెళ్ళవు.
ఓకే.
ఇవి కదా ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ మర్చిపోయి నువ్వు విషెస్ చేయడానికి వచ్చాడు అంటే అది కామెడీగా ఉంది. ఈయనకు విషెస్ చేసే ఉద్దేశాలే ఉంటే తలుపులు చీల్చి చెండాడు. అండ్ ఇంకొకటి, లాస్ట్ టైం పందినాయాల అనే వర్డ్ ఫేమస్ అయింది, ఇప్పుడు ఎలుకబంటి.
ఇప్పుడు ఎలుగుబంటి.
అంటే వచ్చినప్పుడల్లా ఏదో ఒక వర్డ్ని ఫేమస్ చేయాలని ఇంటెన్షన్తో వస్తున్నావు నువ్వు, చూసావా? సేమ్ సిట్యువేషన్, సేమ్ తలపేయడం, సేమ్ అదే చిల్లర జనాలు. మళ్ళీ రోడ్ల మీద తిరిగేటువంటి ఎవరినో తీసుకొచ్చి వీడు నా తమ్ముడు అంటాడు, వీడు నా అన్నలు అంటాడు, వీడు నా మావలు అంటాడు, వీడు నా బాబాయ్లు అంటాడు. నీకు సొంత అన్న, సొంత తండ్రి, సొంత బాబాయిలు కూడా ఉన్నారు.
వాళ్ళని కలవడానికి వెళ్తున్నారా?
నిజంగా నీకు గనక ఈ రిలేషన్స్ మీద ఎంతో కొంత ఉంటే ఫస్ట్ వెళ్ళి వాళ్ళని కలువు, ఇందాక నువ్వు అన్నట్టు విష్ చేయడానికి.
ఓకే.
అంతేగాని ఎవడో అడ్రస్ లేని వాళ్ళని తీసుకొచ్చి అన్న తమ్ముడు అంటావు, సొంత అన్ననేమో అసలు కేర్ చేయకుండా వెళ్ళి తలుపులు తన్నేసి వాడు చేసే పండుగని డిస్టర్బ్ చేసి వస్తావు. నీకేంటి అధికారం ఏంటి? ఏం చూసుకొని దేనికి అసలు ఏం కావాలి? ఫెస్టివల్ పూట రోజు నీ ఇంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేసావు, ఆ ఊరు వాతావరణాన్ని డిస్టర్బ్ చేసావు, టీవీకెక్కి రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణాన్ని డిస్టర్బ్ చేసావు.
హ్మ్.
రాత్రి రాత్రే అరే మోహన్ బాబు గారు భలే భోగి మంటలు చేసుకుంటున్నారా, ఫోన్లే పెద్ద అయినా ఇప్పుడన్నా కొంచెం రిలాక్స్ అయ్యాడు, పాపం మొన్నే అంత విధ్వంసం జరిగింది, కొంచెం రిలాక్స్ అయ్యి ఉంటాడులే అని అనుకునే లోపే మళ్ళీ వచ్చి నేనున్నాను, నేను ఎందుకు రిలాక్స్ అవ్వనిస్తాను ఆయన అని వచ్చేసావు.
ఇంకేం కావాలి నీకు? నువ్వు ఎందుకు వెళ్తున్నావు అసలు? రీజన్ ఏంటి? ఒక రీజన్ అనేది లేదు. నాకు ఏమీ అక్కర్లేదు అంటున్నావు. ఏం అక్కర్లేనోడు ఇలా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి ఎవరిని పడితే వాళ్ళని డిస్టర్బ్ చేయడు. నీకు ఏదో కావాలి, డబ్బొద్దు, ఆస్తి వద్దు, ఏది వద్దు, మరి ఏం కావాలి? నిన్ను డిస్టర్బ్ చేయడం కావాలి. మీరు హ్యాపీగా ఉండడం నాకు ఇష్టం లేదు, నాకు అది కావాలి. మీరు పండగ చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నాకు అది కావాలి. మీరు ముగ్గులు వేసుకోవడం నాకు ఇష్టం లేదు, నాకు అది కావాలి. మీరు భోగి మంటలు వేయడం నాకు ఇష్టం లేదు, నాకు అదే కావాలి. ఇది నాకు కావాలి, అందుకని చెప్పి నేను వచ్చా.
కానీ ఆయన మనసులో ఆశీర్వాదం కూడా అనుకోవచ్చు కదా.
అనుకోవచ్చులే, ఆశీర్వాదం కోసం అదే చెప్తున్నా. ఆశీర్వాదం కోసం వచ్చేవాళ్ళు ఈ టైప్లో మందనేసుకురారు.
ఓకే.
ఎవడెవడెవడెవడో తీసుకొచ్చి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళేమో మనకి అసలు అన్నలాగా తమ్ముళ్ళలా కనబడుతున్నారు. యూనివర్సిటీలో ఉన్న వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ రౌడీల్లాగా గూండాల్లాగా పెద్ద ఏదోలాగా కనబడుతున్నారు. చూసే మన కళ్ళని బట్టి ఉంటది.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.